అన్న నమస్తే, నా పేరు ఉపేందర్, మీ SCOT AGRITECH Hyderabad నుంచి వచ్చాము.
నమస్తే అండి.
సో మీరు ఇది సర్దార్ మ్యాంగో అనేటువంటి మందును ఈ మామిడి తోటలకు కొట్టారు కదా, సో మీకు ఏ విధంగా అనిపించింది?
అవునండి.
అసలు మీరు ఏం చేస్తారు? మీరు రోజువారీగా చేసే పనులు ఏంటి? మీకు మామిడి మీద మీకున్న అనుభవం ఒకటి, ఈ మందులు వాడిన తర్వాత మీ యొక్క అనుభవం తెలియజేయండి సార్.
ఈ మందు సర్దార్ అనేది చాలా బాగుంది సార్. ఈ మందు బాగా తేనె మంచు పురుగుకి మనకి పూత రావడానికి గ్రోతింగ్ చాలా బాగుంది.
ఓకే.
కింది సిట్టింగ్ కూడా మంచిగా అవుతుంది. మాకు దగ్గర దగ్గరగా మాకు 15 సంవత్సరాల నుంచి మామిడి ఫీల్డ్ అనుభవం ఉంది. ఏ మందులు కొట్టినా కూడా దీని అంత రిజల్ట్ లేదు.
ఓకే.
ఏదైనా 10-15 రోజులకే పనిచేస్తుంది ఏ కంపెనీదైనా.
ఓకే.
ఇది వచ్చేసి 20 నుంచి 25 రోజుల మట్టుకి ఈ మందు పనిచేస్తుంది సార్. చాలా బాగుంది సార్ ఇది.
అయితే అన్న మనకు చెప్పేది ఏంటంటే దాదాపుగా అన్న 10 నుంచి 15 సంవత్సరాల నుండి కూడా ఈ మామిడి సాగులో మా మంచి ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. మామిడి సాగులో ఒక మంచి దిగుబడులు కూడా తీసుకురావడం జరిగింది. మనకు వేరే వేరే మిత్రులు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా 15 రోజుల క్రితం ఈ మందులు కొట్టారు. సో ఈయనకున్నటువంటి అనుభవాలు ఏంటంటే ఇది తేనె మంచు పురుగుకి ప్లస్ నల్లికి, దోమకి, పేనుమొక్క గినక రాకుండా కాపాడుతుంది, ప్లస్ పూత కూడా మంచి సెట్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
అవును సార్,
మీకైతే ఇది 100% పనిచేసింది అనేటువంటి బాగుందండి ఓవరాల్గా.
సూపర్ సార్, ఎక్సలెంట్, చాలా బాగుంది.
సో ఇంకోటి ఏంటంటే ఈ అన్న వచ్చేసి మనకి ఓవరాల్గా ఈ ట్రాక్టర్ కూడా అన్న వాళ్ళదే సొంతం. సో వీళ్ళు వచ్చేసి మిగతా రైతాంగాన్ని అందరికి కూడా స్ప్రేలకు కూడా ఉపయోగిస్తారు ఈ బండిని.
అవును.
దాంట్లో భాగంగా సో మన సర్దార్ మ్యాంగో అనేది బాగా పనిచేసిందని చెప్పి ముక్తకంఠంగా చెప్తున్నారు. మిగతా మామిడి రైతన్నలందరికీ కూడా మా విజ్ఞప్తి, సర్దార్ మ్యాంగో అనేది మీకు అన్ని రకాలుగా బాగా పనిచేస్తుంది. దోమకు కానీ, నల్లికి కానీ, పూత సెట్ అవ్వడానికి కానీ, తేనె మంచు పురుగు కానీ సర్దార్ మ్యాంగో బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మిగతా రైతాంగానంతా గమనించి వాడండి. ధన్యవాదాలు. Thank you.